హలో అండి, welcome back to another day in my life. ఈరోజు వచ్చి అయితే ఫుల్ లేజీ డే అనమాట. నైట్ అయితే అస్సలు నిద్ర లేదు. మా వాడు ఫుల్గా అయితే ఏడిపించేసాడు. ఇంకా మార్నింగ్ అయితే చాలా లేట్గా లేచామన్నమాట. ఇంకా తర్వాత లేచిన తర్వాత పరుగులే పరుగులు, ఇంట్లో టిఫిన్ చేయాలి, లంచ్ రెడీ చేయాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి కాబట్టి ఇంకా పరిగెత్తడమే పని. ఒక్క 1 అవర్ లేట్గా లేచినా సరే మనకి అసలు పని అనేది చిన్నపిల్లలు ఉన్నప్పుడు మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే అవుతూనే ఉంటుంది. అదే ఒక 1 అవర్ ముందు లేచి ఉంటే కనుక మార్నింగ్ కంప్లీట్ అయిపోద్ది పని. నేనైతే ఈరోజు లేట్గా లేచాను కాబట్టి ఒక్క పని కూడా నాకు మార్నింగ్ నుంచి నైట్ వరకు అవుతూనే ఉంటుంది ఒక్కొక్క పని. ఇంకా నేను మార్నింగ్ లేవంగానే ఇంకా టిఫిన్స్ రెడీ చేయాలి కాబట్టి నేనైతే వీడియో అనేది షూట్ చేయలేదు, లేట్గా లేచాను కాబట్టి. మార్నింగ్ అయితే సేమియా ఉప్మా చేశాను. ఇంకా అందరం తినేసిన తర్వాత మళ్ళీ పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మొత్తం తిన్నవి అన్నీ ఉంటాయి కదా, నైట్వి మార్నింగ్ అవన్నీ కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చి అయితే నేను ఆల్రెడీ దొండకాయ ఫ్రై అయితే రెడీ చేసేసుకున్నాను. కాకపోతే సాల్ట్ టేస్ట్ చేయలేదన్నమాట, ఎలా ఉంది అని చెప్పి. ఎక్కువైందా తక్కువైందా అయితే ఒకసారి చూసుకున్నాను. అంతా హడావిడి కంగారు కంగారుగా అయిపోయిందనమాట మార్నింగ్ మొత్తము కూడా. ఇంకా మా ఇంట్లో ఏదైనా ఫ్రై ఉంటే ఖచ్చితంగా రసమో ఏదో ఒకటి ఉండాలి. ఆల్రెడీ నిన్న చింతపండు చారు పెట్టాను, ఇప్పుడైతే అసలు తినాలని లేదు మళ్ళీ చారు. ఇంకా పెరుగు చట్నీ అయితే పెడుతున్నాను అనమాట. దానికోసం అయితే తాలింపు అయితే రెడీ చేస్తున్నాను. నేను నైట్ అయితే 6:30 కల్లా లేద్దామని అయితే అలారం పెట్టుకున్నా. బట్ మా ఊడు అసలు నైట్ అంతా ఏడిపించేశాడు. ఇంకా దానికి ఓపిక లేక అలారం ఆఫ్ చేసేసి పడుకుని పోయాను అనమాట. ఇది థర్స్డే వ్లాగ్ కదా, ఫ్రైడే కల్లా ఫ్రైడే క్లీన్ చేసుకోము కదా ఇల్లు అవన్నీ. థర్స్డే మార్నింగ్ మొత్తం వంట అంతా చేసేసిన తర్వాత హౌస్ మొత్తం క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. అంటే నేను ఫ్రైడే టెంపుల్కి వెళ్దాం అనుకున్నా, అందుకని దాని ముందు రోజు మొత్తం క్లీన్ చేసేసుకుందాం, దేవుడి సామాన్లు అవన్నీ కూడా చేసుకుని మళ్ళీ ఫ్రెష్గా పూజ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా నాకు ఎప్పుడైతే పని ఉందో ఆ రోజు నైటే ఏడిపించేస్తాడు అనమాట. ఇంకా అస్సలు నాకు కానీ మా హస్బెండ్కి కానీ అస్సలు అంటే అస్సలు నిద్ర అయితే లేదు. అందుకే మార్నింగ్ 8కి అయితే లేచాము. ఇంకా మా హస్బెండ్ కూడా లేట్గా లేచాడు. లేచిన కానీ ఏడుస్తున్నాడు మా వాడు. ఇంకా మా పిల్లోని ఎత్తుకోవడం సరిపోయింది. ఇంకా పనులు ఏం చెప్పలేదనమాట. ఇంకా అంట్లు కూడా నేనే తోమేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయాక ఇంకా నా చుట్టూరు తిరుగుతున్నాడు అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ దొండకాయ ఫ్రై అయితే చేశాను. దానికి కాంబినేషన్గా పెరుగు చట్నీ అయితే చేశాను. ఆల్రెడీ అవన్నీ కూడా తాలింపు పెట్టుకున్న అయితే చల్లారాలి కదా, చల్లారే వరకు అయితే పక్కన పెట్టేసుకుని దాని పక్కన బియ్యం కూడా పెట్టేద్దాము అని చెప్పి అయితే బియ్యం కూడా క్లీన్ చేసేసుకుని అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాం అనుకుని, ఎందుకంటే త్వరగా అయ్యిందంటే వాడికి ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు పెట్టొచ్చు అని అయితే ఒక కారణంతో ముందే త్వరగా చేసేస్తున్నాను అనమాట.
మార్నింగ్ అసలు సరిగ్గా ఏమి తినలేదు, చిరాకు చిరాకుగా ఉన్నాడు, ఎందుకో అర్థం కావట్లేదు నైట్ నుంచి. ఇంక ఇలా కాదని చెప్పి అయితే ఇంకా నా పని అయితే చేసుకున్నాం. మార్నింగ్ ఇంకైతే పూజ అయితే ఏం చేయలేదు. ఇంకా ఈవినింగ్ వరకు నాకు పనే సరిపోయిద్ది. ఇంకా ఈవినింగ్ మొత్తం క్లీన్ చేసేసుకుని ఇంకా ఈవినింగ్ చేసుకోవాలి పూజ కంపల్సరీగా. మార్నింగ్ అయితే కుదరలేదు, ఫుల్ ఇరిటేషన్గా ఉంది నాకు కూడా ఏంటో ఇవాళ. మనిషి ఎంత పనైనా చేయగలం కానీ ఒక్క నిద్ర లేకపోతే మాత్రం చాలా ఇరిటేషన్గా ఉంటుంది కదా. నాకైతే ఫుల్గా అలాగే అనిపించింది. ఇంకా ఇంట్లో ఉన్నదని నాకే ఇలా ఉంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళడానికి ఆయనకి ఎలా ఉందో ఏంటో నాకు అర్థం కావట్లా. ఇంక ఇక్కడ వచ్చి అయితే అది చల్లారిపోయింది తాలింపు, దానికోసం అయితే పెరుగులోకి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ పక్కన వచ్చి అయితే ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను కదా. ఇంకా మా వాడైతే ఆ స్టవ్ దగ్గరే ఉంటాడు, నాకేమో టెన్షన్ వచ్చేస్తుంది అనమాట, ఎక్కడ ఏ చేయి పెడతాడో కాలిపోయిద్దో అని చెప్పి భయం భయంతో చూసుకుంటానే ఉంటున్నాను. ఇంకా నేను కట్ చేస్తున్నా కదా ఆనియన్స్, దాన్ని లాగడం అలా చేస్తున్నాడు అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే అసలు పూజ అయితే చేయలేదు. నైట్ అయితే అనుకున్నాను చక్కగా క్లీన్ చేసేసుకొని మంచిగా ఫ్రెష్గా పూజ చేసుకుందాము అని చెప్పి. లెగడమే లేట్గా లెగిసాను, లెగిసిన కాంచి పరిగెత్తడమే సరిపోయింది అనమాట నాకు. అదని చెప్పి ఇదని చెప్పి అదని చెప్పి ముందు త్వరగా టిఫిన్ కంప్లీట్ అయిపోతే మా హస్బెండ్ టయానికి వెళ్ళిపోతారని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చేంటి మా బోర్డు నేను చెప్పాను కదా ఏదో ఒకటి కాల్చుకుంటాడని చెప్పి, నేనేంటంటే ఇక్కడే ఉన్నాడు కదా, నా నైటీ పక్కన నా నైటీ పట్టుకుని ఉన్నాడు అనమాట. సరే ఇక్కడే ఉన్నాడు కదా అని చెప్పి నేను నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా అది ఆ రైస్ మీద ప్లేట్ ఉంటుంది కదా, అది కింద పడిపోయింది. కింద పడిపోయేసరికి వాడు తీసి మళ్ళీ ఆ స్టవ్ మీద పెడదాం అనుకుని పాపం అది వేడిగా ఉందని తెలియదు, నేను చూసుకోలేదు, సడన్గా పట్టేసుకున్నాడు ఆ ప్లేట్. పాపం అది కాలిపోయేసరికి పాపం బాగా ఏడ్చేసాడు అనమాట. ఇంకా అది డైవర్ట్ చేయడానికి ఇంకా అలాగ కదుపు అయ్యి అని చెప్పి చెప్తున్నాను, ఎత్తుకోలేకపోతున్నాను. మెయిన్గా నేను స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది అలా ఎత్తుకుంటే, ఒక 5 మినిట్స్ కూడా నేను ఎత్తుకోలేకపోయా. డైవర్ట్ చేయడానికి అలా చేశాను అనమాట. ఇంకా స్పూన్ దాంట్లో వేసేసాడు, ఇంకా స్పూన్ కూడా పడిపోయిందని చెప్పి మళ్ళీ కూడా గుర్తొచ్చింది ఆ పెయిన్ అనేది వాడికి. ఇంకా అలాగే ఎలాగోటైతే ఏడుపైతే ఆపిచ్చేసాను. ఇంకా పెరుగు చట్నీ కూడా రెడీ చేసేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఇది వచ్చి అయితే నైట్ సర్ఫ్ అయితే అయిపోయింది. నాకు అంత యూజ్ అవ్వదు సర్ఫ్, ఎందుకంటే మేము వాషింగ్ మిషన్లో వేస్తాను కదా. ఇంకా కాళ్ళ దగ్గర మ్యాట్స్, బుడ్డ టాయిలెట్ పోసిన అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఇంకా చేత్తో ఉతుకుతాను అనమాట. క్లాత్స్ అవన్నీ కూడా కాళ్ళ దగ్గరవి. దానికోసం సర్ఫ్ అయిపోతే ప్యాకెట్స్ చిన్న ప్యాకెట్స్ అయితే తెప్పించా. ఇంకా ఎక్కడ వేయాలో దేంట్లో వేయాలో తెలియక ఇంకా పెరుగు బకెట్ ఉంటే ఖాళీగా అది క్లీన్ చేసేసి దాంట్లో అయితే వేసేసాను అనమాట. ఇంక ఇది కూడా నైట్ వేసాను, ఆ ప్యాకెట్ ఆడిచ్చేస్తున్నాడు, అది ఎక్కడో చిరిగిపోయి మొత్తం ఇల్లంతా చేస్తాడేమో అని చెప్పి ఇంకా ఆ పని అయితే చేసుకున్నాను. ఫైనల్లీ లంచ్ అయితే కంప్లీట్ అయింది. పెరుగు చట్నీ, దొండకాయ ఫ్రై, రైస్ కూడా అయిపోవచ్చింది.
ఇంక ఇలా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి అయితే ఇంకా తాలింపు చల్లారింది కదా, ఆనియన్స్ అవన్నీ కూడా వేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, అవి కూడా మొత్తం రెడీ చేసుకుని ఒకసారి మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను. ఇవాళ నా పని ఎప్పటికి అయిద్దో ఏంటో అయితే అస్సలు అర్థం కావట్లేదు అనమాట. కొంచెం లేట్ అయిందంటే నాకు పూజ ఆగిపోయిద్ది, ఫ్రెష్ అవడం ఆగిపోయిద్ది, ఇరిటేషన్గా ఉంటుంది ఇల్లు మొత్తం ఇవాళ. ఇంక ఇక్కడ వచ్చి అయితే మార్నింగ్ దొండకాయ ఫ్రై చేశాను కదా, అది వేరే దాంట్లోకి అయితే పెట్టేసుకుని, ఎందుకంటే నాకు టిఫిన్ చేశాను, బాగానే టిఫిన్ చేశాను. టిఫిన్ చేసిన తర్వాత కర్రీ వండుతుంటే కళ్ళు తిరిగిపోయినాయి అనమాట. అదేమో ఐలో పెట్టాను, దగ్గర ఉన్నాను కదా కలర్ చేంజ్ అవ్వడానికి అని చెప్పి ఐలో పెట్టా. ఈలోపు కళ్ళు తిరిగిపోయినాయి, ఇంకెళ్ళి కూర్చుని పోయాను అనమాట. ఇంకా మర్చిపోయాను ఇది ఐలో పెట్టానన్న విషయము. ఇంకా మర్చిపోయేసరికి అది కొంచెం అడుగంటింది కర్రీ. నాకు అడుగంటితే చాలా చెడ్డ చిరాకు. ఇక దొండకాయ మెయిన్ పార్ట్ మొత్తం బాగున్నదంతా తీసేసి లాస్ట్లో కొంచెం అడుగంటింది, అదైతే వదిలేసాను అనమాట. అందుకని అయితే ఇంకా వేరే దాంట్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను కర్రీ. ఏంటో తెలియదు సడన్గా కళ్ళు తిరిగిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చి అయితే ఆయిల్ అయిపోయింది ఆల్రెడీ. ప్యాకెట్స్ మేము ప్యాకెట్లో తెచ్చుకుంటాం, ఎందుకంటే ఉన్నాము ఇద్దరము, ఇద్దరికి ఎందుకు ఎక్కువ కేజీలు కేజీలు లీటర్లు లీటర్లు తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పి అయితే 2 ప్యాకెట్స్ తెచ్చుకుంటాం మేము. ఇంకా మాకు ఇదైతే మా ఒక 4 ఒక 3 వీక్స్ వస్తుంది. ఇంకా అట్లాగా ఆయిల్ కూడా అయిపోతే ఆయిల్ కూడా ఇంకా షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చి అయితే మా ఊరు నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా, స్టాండ్ ఇలా ఇలా కదిపేస్తున్నాడు. అరే ఆగరా బాబు మోషిక్ అని చెప్పి పిలుస్తున్నాను అనమాట. ఇంక వాడికి ఏం చేయాలో తొయ్యట్లేదు అనమాట. వాడు ఇంకా నన్ను సతాయిస్తూ ఉంటున్నాడు.
సో ఇక్కడైతే నేను ఇంకా House cleaning అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఈ క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఇంకా బయట క్లీన్ చేసుకుని హౌస్లో క్లీన్ చేసుకుని అయితే ఇంకా మొత్తం డీప్ క్లీన్ అయిపోయింది కదా. ఇంకా రేపు వచ్చే శుక్రవారం కాబట్టి మేము ఎలాగో టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో ఈ టెంపుల్కి అయితే అసలు మేము 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, కానీ అసలు అవ్వట్లేదు. ఫైనల్ ఇప్పుడు చేసేసుకోవాలని చెప్పి అయితే అనుకున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చి అయితే ఇల్లు క్లీన్ ఊడ్చేసిన తర్వాత ఇంకా బయట కలప కొట్టే టైం అయిపోయింది. ఇక్కడ నేను ఇంకా పైన అంటే ఉండ్ర అంటే వచ్చేస్తుంది అనమాట. ఇంకా కలాపు అవన్నీ కొట్టడానికి మళ్ళీ వాటర్ ముక్కు మీద పడుతుందని చెప్పి ముందైతే ఆంటీ రాకముందే బయట క్లీన్ చేసేద్దామని అయితే ఇంక మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఇదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లో తడిగుడ్లు అయితే మోపు పెట్టాలి. ఇంకా అవన్నీ కూడా అమ్మో అసలు చాలా కష్టం అండి ప్రెగ్నెన్సీలో ఎన్ని పనులు చేయాలంటే. బట్
ఇంకా తప్పదు కదా, సో అందుకని అయితే ఇంకా చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ థర్డ్ ట్రైమిస్టర్ వచ్చిందంటే ఇంట్లో కనీసం దీపారాధన కూడా చేయకూడదు, అసలు ఫుల్ నెగిటివ్గా నడుస్తుంది అనమాట మా ఇంట్లో. ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకుని అయితే నేను ఇంకా ఇలా చేసుకుంటున్నాను. ఏదైనా ఉండొచ్చు కానీ నరదిష్టి మాత్రం అస్సలు ఉండకూడదండి. మాకు అదే జరిగిందనమాట. బాగుపడిపోతున్నారు, మంచిగా ఉంటున్నారు అని చెప్పి అయితే కుళ్ళుకోవడం మాత్రం బీభత్సంగా ఉందన్నమాట మా మీద. సో ఇంకెవరి పాపం వాళ్ళే అనమాట. నేనైతే ఒకరి మీద ఏడవను, ఒకరి మీద ఏమీ చేయను. నా పని అయితే నేను చేసుకుంటాను. లెగిస్తే తింటాము, వంట వండుకొని తింటాము, లేదంటే కనుక ఏదో ఒకటి వేసుకొని తినేస్తాము, అంతవరకే. కానీ వాళ్ళు ఏదో చేశారు, వీళ్ళు ఏదో చేసుకున్నారు, వాళ్ళు ఏదో సంపాదించేశారు అని చెప్పి అయితే నేనైతే అనుకోను, మా హస్బెండ్ అనుకోరు. ఎవరి పాపాలు ఆడపోతారు అని చెప్పి అయితే మేము ఇంక వదిలేస్తాం. బట్ మా శక్తి మీద నేను ఇంకా అన్నీ కూడా పాజిటివ్గా ఉండాలి ఇంట్లో అని చెప్పి అయితే నాకు సాటిస్ఫాక్షన్గా నేను ఇలాగైతే చేసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇవాళ వచ్చి అయితే ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇంట్లో హౌస్ అంతా క్లీన్ చేసేసాను, బయటకు అలా చల్లేసాను కదా. సో ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. అసలు వంగలేకపోతున్నాను కాబట్టి ఇంకా పేట వేసుకొని కూర్చొని అయితే ఇంకా అలా చేసుకుంటూ ఉన్నాను. సో ఇలా ఫైనల్లీ పూజ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో అయితే ఇక్కడైతే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.